పొద్దున్న చెప్పిన వాళ్ళు సాయంత్రం దాకా రాలేదు సార్. పోనీ మేము వెళ్దామంటే ట్రావెలింగ్ మేము వచ్చేటప్పటికి వాళ్ళు ఎలా వచ్చేస్తున్నారు సార్. అనుకోకుండా కాంటాక్ట్ అయ్యాడు 10 నుంచి వచ్చి ఇలాగే వచ్చారు. ఫ్యామిలీ గొడవలండి వచ్చారు. తర్వాత
కదమ్మా, ఇప్పుడు మీరు వస్తారా? వాళ్ళ నుంచి వెళ్ళిపోయారు కదా, వాళ్ళు ఎక్కడైనా వెళ్ళిపోయారు అంటున్నాను.
వాళ్ళు వాళ్ళ కూతురింటికి వెళ్ళారంట.
అవునే
అది కోరుకునే
కోరుకున్నా సరే, వాళ్ళు వస్తారు. మధు అండి, మీరేనా?
నా పేరు సుంకర దుర్గా మంగా జ్యోతి అండి. నేను కూనవరం గ్రామానికి చెందిన సుంకర త్రిమూర్తులు గారి కొడుకైన సుంకర వీరబాబు గారికి భార్యనండి. నాకు వివాహం 2014లో అయిందండి. ఆ తర్వాత కొంతకాలానికి మా బాబు సుంకర చైతన్య అన్న అబ్బాయి ఈ బాబు పుట్టాడండి. కొంతకాలానికి మాకు ఏదో కుటుంబ వ్యవహారాల్లో కొంచెం ఇబ్బంది అయ్యి మేము కొంచెం గొడవలు పడుతుండగా మా అత్తగారు, మా ఆడపడుచు గారు ఆయన ఇన్వాల్వ్ అయ్యి నన్ను అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టడం, కొట్టడాలు అవి చేశారండి.
చంపడానికి కూడా చూశారండి. అయితే వాళ్ళు పెట్టిన వేధింపులకి నేను కొంచెం డిస్టర్బ్ అయ్యి మనశ్శాంతి లేక నా భర్తని వదిలిపెట్టి రాపాక గ్రామానికి చెందిన మా మా నాన్నగారైన సూర్యపల్లి సీతారాముడు గారు వాళ్ళ ఇంట్లో కొంతకాలం ఉన్నామండి. కొంచెం పెద్దల ద్వారాగా ఒక్కొక్కసారి వచ్చి వెళ్తూ ఉన్నానండి. తర్వాత ఇంకా మనస్తాపానికి చెంది మా పుట్టింట్లోనే ఉండిపోయానండి. ఉండిపోయాక మొన్న రీసెంట్గా వైజాగ్ పరవాడకు చెందిన అదే కెమికల్ ఫ్యాక్టరీకి చెందిన ఫ్యాక్టరీలో మా వారు పనిచేస్తారు. డ్యూటీ చేసి తిరిగి వస్తుండగా ఆయనకి యాక్సిడెంట్ అయిందండి. యాక్సిడెంట్ అయితే చనిపోవడంతో లారీ యాక్సిడెంట్లో చనిపోయారండి. అందుకని నేను ఈ ఊరికి వచ్చానండి. వచ్చి కార్యక్రమాలు అవి పూర్తి చేసుకున్నాం. అన్నీ బాబు చేత అన్నీ సక్రమంగా పూర్తయినాయండి. పూర్తయిన తర్వాత పెద్ద రోజు అయిన సాయంత్రమే వెళ్ళిపోమని మా అత్తగారు వాళ్ళు రోజు తిట్టడం అవి చేసి ముందు రోజు నుంచి కొంచెం ఇబ్బంది పెట్టడం మొదలెట్టారండి. రోజు అయిపోయిన సాయంత్రం పెద్ద రోజుగా సాయంత్రం నిన్న అయిందండి. నిన్న సాయంత్రం బయటికి గెంటేసి తలుపులు తాళాలు అవి వేసేసుకుంది. కొంచెం హార్ష్గా ఎక్కువగా తిట్టడాలు అవి చేసి నన్ను బయటికి గెంటేశారండి. తాళం అది వేసుకుని కోరుకొండ వెళ్ళిపోయారండి ఆవిడ. నేను ఇంకా ఎటు లేక ఇక్కడ పంచనే ఉన్నానండి. కొంచెం నాకు అదే కొంచెం చంపడానికి అవి ట్రై చేశారండి. అందుకని కొంచెం భయంగా ఉందండి. పోలీస్ శాఖ వారు, జిల్లా రెవెన్యూ అధికారులకి కోర్టు సహాయం ద్వారాగా నేను సహాయం నన్ను మా బాబుని సుంకర చైతన్యాన్ని చంపాలని చూసి ఈ ఆస్తికి అడ్డుగా ఉన్నామని మమ్మల్ని కొంచెం చంపడానికి ట్రై చేసి కొంచెం భయపెడుతున్నారండి. అయితే పోలీస్ అధికారులు, రెవెన్యూ అధికారులు కొంచెం మా పట్ల న్యాయం చేయండి. మాకు నా బాబుకి కావాల్సిన న్యాయం పరంగా నాకు ఇప్పించాల్సిందిగా రెవెన్యూ అధికారులని, పోలీసులని కోరుకుంటున్నాను. సబ్ రిజిస్టర్ ఆఫీసర్ని కోరుకుంటున్నాను. నా పేరు సుంకర దుర్గా మంగాజ్యోతి అండి. నేను సుంకర త్రిమూర్తులు గారి అబ్బాయిని సుంకర వీరబాబు గారిని పెళ్లి చేసుకున్నాను. మాకు కొంతకాలానికి బాబు సుంకర చైతన్య పుట్టాడు.
మా బాబు 5వ తరగతి చదువుతున్నాడండి.
నా పేరు దోనేపల్లి సీతారాముడు, సీతారాం మండలం రాపా గ్రామం. నాకు బాబు, పాప. పాప పేరు దుర్గా మంగాజ్యోతి. ఆమెకు 2014 జూన్ 26వ తారీఖుని 24వ తారీఖుని సీతానగరం మండలం కూనవరం గ్రామం సుంకర త్రిమూర్తులు గారు గంగాభవాని దంపతుల ఏకైక కుమారుడు వీరబాబు ఇచ్చి వివాహం చేయడం జరిగింది కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో. ఆమెకి కట్నం కింద అన్ని విధాలా కూడా ఆమె సంతోషం కోసం కొంత బంగారం 14 కాసులు బంగారం పెట్టడం జరిగింది. ఆడపడుచుకి 1,50,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అన్ని కట్న కానుకలు పెట్టి కాపురం పంపించడం జరిగింది. కొంతకాలానికి బాబు పుట్టాడండి. ఆ బాబు పేరు సుందర చైతన్య, తండ్రి పేరు వీరబాబు. ఇప్పుడు 5వ తరగతి చదువుతున్నాడు ఆ బాబు. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల కొంతకాలం దూరంగా ఉన్నారు ఇద్దరు కూడా. అయితే ఎందుకు ఉంటున్నారు ఏంటంటే విషయం ఆయన వాకప్ చేయగా ఏమో ఏమో మాకు తెలియదు, ఎక్కడ ఉంటున్నాడు ఏంటో, వీళ్ళిద్దరికి ఎలా పడ్డారో కానీ తల్లి ఆడపడుచు మొదటి చెప్పడం జరిగింది. అయితే కొంతమంది వాకప్ చేయగా కొన్ని గ్రామాల్లో ఈ గ్రామంలో కొంతమంది వాకప్ చేస్తే హైదరాబాద్లో చేస్తున్నాడని కొంతసేపు, తునిలో చేస్తున్నాడు జాబ్ కొంతసేపు, అలాగే నక్కపల్లి విశాఖపట్నంలో చేస్తున్నాడు, అక్కడ కనపడ ఇక్కడ కనపడదా, అసలు ఎప్పుడు అడ్రస్ లేదండి. అదే చూసి వేసి చూసామంటే చూసిన తర్వాత ఒక 3 సంవత్సరాల తర్వాత ఎక్కడో తెలియక ఏం చేసామంటే మా కోర్టులో సబ్మిట్ చేసిందండి పోలీస్ స్టేషన్ ద్వారా. ఆల్రెడీ ఒకసారి కూడా కేసు పెట్టడం జరిగింది. పోలీస్ స్టేషన్కి ఒకసారి వచ్చి మాకు సంబంధం లేదంటే వెళ్ళిపోయాడు, పెద్దలను కూడా లెక్క చేయలేదు. అలాగే రెండోసారి కూడా పెద్దల్ని పంచాయతీ సర్పంచ్ గారితో అడిగించాము, అప్పుడు కూడా లెక్క చేయకుండా వెళ్ళిపోయాడు. ఆ వెళ్ళిపోవడం పరారులో ఉన్నాడు తప్ప మళ్ళీ మళ్ళీ మనిషి మాకు అడ్రస్ లేదు సార్. అయితే ఈ మధ్యకాలంలో ఏంటి ఎలాగ ఉన్నాడు అసలు మాకు మనిషి కనపడలేదు ఏం బాగా పూజ చేస్తే పలానా చోట చేస్తున్నాడు వైజాగ్లో అలాగని తెలిసింది. వైజాగ్ మా మరణానంతరం యాక్సిడెంట్లుగా ఆఫీస్కి వెళ్ళి వస్తుండగా కంపెనీ నుంచి వస్తుండగా పరవాడ సమీపంలో లంకెలపాలెం విశాఖపట్నం జంక్షన్లో సెప్టెంబర్ మొన్న 26వ తారీఖుని ఆగస్టు 26వ తారీఖుని మధ్యాహ్నం 3 గంటలకి యాక్సిడెంట్లుగా లారీ కింద పడి చనిపోయాడు. అయితే ఆల్రెడీ అక్కడ పోస్ట్ మార్టం అయ్యి జరిగినండి. జరిగి మన్నాడు ఉదయం వరకు కూడా ఉదయం 11 గంటలకి మాకు తెలిసింది సార్. అప్పటి వరకు కూడా ఆ అబ్బాయి ఎక్కడున్నాడో, ఏ ఉద్యోగం చేస్తున్నాడో, ఎలా ఉండో మాకు చెప్పలేదు. ఆనాడు పోవటం మళ్ళీ నిన్న చనిపోవడం అన్నట్టు తెలిసిందండి. అయితే మా పాప నేను ఆందోళన చెందుతూ ఇలాగ ఎవరి ద్వారా తెలిసిందండి, మా అత్తగారు కానీ ఎవరు కానీ చెప్పారు కదండి, ఎవరో పై వాళ్ళు మాకు ఫోన్ చేసి చెప్పారు. వెంటనే మేము స్పందించి మా ఆడపడుచు, మా పాప ఆడపడుచు మొగుడు నల్లమిల్లి సత్యబాబు గారికి ఫోన్ చేసాం సార్. వైజాగ్ కేజీహెచ్ హాస్పిటల్లో ఉన్నాడు, పోస్ట్ మార్టం జరుగుతుంది, ఎక్కడ తీసుకొస్తే మీకు మళ్ళీ చెప్తా అన్నాడు. అని చెప్తానికి మీరు మళ్ళీ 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 ఫోన్ చేస్తుంటే చిరాకు పడిపోయాడు ఆయన. మేము ఎక్కడికో తీసుకొస్తాక మేము ప్రయత్నం చేస్తుంటే ఎక్కడ తీసుకొస్తే మీకు ఫోన్ చేసి చెప్తాం కదా అనేటువంటి చిరాకు పడి అలాగే తీసుకొచ్చాడు. అయితే ఓ భర్త కానీ
మా చచ్చిపోయిందని మళ్ళా పెళ్లి చేసుకున్నాడు.
నాకు భర్తగా నా భర్త చనిపోవడం అనేటువంటి ఆవేదనతో మా బాబు వీళ్ళిద్దరూ కూడా ఆవేదన చెందుతూ ఎక్కడున్నారో ఏంటో తెలియకపోతే చివరి క్షణంలో సాయంకాలం 8 గంటలకే రాజమండ్రి పట్టపగల వెంకట్రావు గారు శ్మశాన వాటికి తీసుకొచ్చారు సార్. తీసుకొచ్చి అప్పుడు చూస్తే అప్పుడు ఆయనకి తండ్రికి తులసితీర్థం భార్య మా పాప దుర్గా మంగా జ్యోతి మరియు చైతన్య తులసితీర్థం పోసి తరువాత శ్మశాన వాటికలో దహన సంస్కారాలు మా మనవడైనటువంటి శ్రీ సుంకర చైతన్య చేత 9 సంవత్సరాలు ఈ అబ్బాయి వయసు చేయించాను సార్. అయితే ఆల్రెడీ ఈ సంస్కారం అయిన తర్వాత మన 13వ తారీఖుతో పెద్ద కార్యం జరిగింది. పెద్ద కార్యం జరిగిన వెంటనే మమ్మల్ని ఇంట్లోంచి అతనికి గెంటేసి తాళాలు వేసుకుని సాయంకాలం ఊరుకొని వెళ్ళిపోయారు సార్. ఇదేంటి అంటే మేము మా ఇంట్లో ఉండటానికి లేదు, వెళ్ళిపోమని గెంటేసి బయట వదిలిపెట్టేసారు. వర్షం ఓరుమైన వర్షం, ఆ వర్షంలో కూడా టెంట్ కింద కూర్చుంటే అక్కడ మా బంధువులు అందరూ కూడా అక్కడ సామి అనేసి కూర్చుంటే ఆ సామినా తాళ్ళు కూడా తెంపేసి ఆ వర్షంలో మమ్మల్ని నిలబెట్టేసారు. అప్పుడు వెంటనే సీతానగరం వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి ఇది బయట ఇలాగ ఎండలో నుంచోవడం జరిగింది సార్. అంచేత దయవుంచి జిల్లా అధికారులు, కలెక్టర్ వారు, రెవెన్యూ అధికారులు, సబ్ రిజిస్ట్రార్ వారి అధికారులు, పోలీస్ అధికారులు స్పందించి ఈ అబ్బాయికి రావాల్సిన చిన్న చిన్న ఆస్తులు ఏవైతే ఉన్నాయో తాతగారి ద్వారా వాళ్ళ తండ్రి గారి ద్వారా సంక్రమించిన ఆస్తులు ఇప్పించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.
కట్నం అంతా తినేసి 6 లక్షల రూపాయలు కూడా తినేసి ఈ అమ్మాయి చంపుతాకి పిల్లోడిని కూడా చంపేస్తాకి వైజాగ్లోను అక్కడ మళ్ళా మా ఆవిడ చచ్చిపోయింది. మళ్ళా పెళ్ళి మళ్ళా అబద్ధాలు ఆడి ఇక్కడ ఆ ఆఫీస్లోను ఈ అమ్మాయిని తీసుకెళ్ళకుండా అక్కడ తాగేసి దొల్లేసి ముండను పెట్టుకుని అక్కడ ఉండి ఈ అమ్మాయిని చిత్రహింసలు పెట్టాడు. ఎంతో చిత్రహింసలు పెట్టాడు. అమ్మగారి ఇంటికాడే ఉంది దోనిపల్లి రాంబాబు గారి ఇంటి దగ్గర ఉండి అలాగే ఈ అబ్బాయిని పెట్టుకుని ఉంటుంటే ఇంకా మళ్ళీ అత్తగారు ఆడపడుచు హింసలు పెట్టి హింసలు పెట్టి ఈ అమ్మాయిని బాధలు పెట్టి ఈ అమ్మాయిని కూడా చంపేస్తాను చూసాడు. చూస్తే వెళ్ళలేదు ఈ అమ్మాయి. ఈ బంగారం అంతా తుల్లో కాపరబెట్టి ఈ అబ్బాయి
బంగారం ఎంత పెట్టారమ్మా?
16 కాసులు అంటండి. 16 కాసులు బంగారం పెట్టి బంగారం బేస్మెంట్ ఆటలు ఆడేవాడు అంటాడు అతను. శుభ్రంగా తాగేసి ఈ అమ్మాయిని ఇంకా శతమానాలు ఇస్తావా లేవా అని చెప్పి చెవిలి ఇస్తావా లేవా అని చెప్పి చంపేస్తా సిద్ధ పెట్టాడంటే ఈ అమ్మాయి వెళ్ళిపోయి అమ్మగారి ఇంటికి వచ్చేసిందండి. అమ్మగారి ఇంటికి వచ్చేసిన కాడి నుంచి ఇంకా మళ్ళీ ఇలా చంపేస్తాడేమో బాబు అని చెప్పి ఈ అమ్మాయి వెళ్తాం మానేసిందండి. అత్తగారు వెళ్ళి గొడవ పెట్టిందండి అమ్మగారి ఇంటికి వెళ్ళి. నువ్వు అలాగే ఇలాగని చెప్పి మళ్ళీ జగడాలు ఆడి వచ్చిందండి. వచ్చి ఈ అమ్మాయిని పంపించలేదండి, బాధ పెట్టేస్తున్నాడు, అమ్మాయిని కూడా చంపేస్తాడు కదా అలాగని చెప్పని యాక్సిడెంట్ అయ్యి చచ్చిపోయాడంటండి. చచ్చిపోతే వీళ్ళు వెళ్ళారు కానీ ఈ అమ్మాయి ఫోన్ చేయలేదండి. ఈ అమ్మాయి ఫోన్ చేస్తే ఇతరుల ద్వారా ఈ అమ్మాయి ఫోన్ చేస్తే ఇలాగ చైతనాడు రాజమండ్రి గోదావరి తీసుకొస్తే మళ్ళీ మేము, మా మనవరాలు, మా తమ్ముడు, మేము అందరూ వెళ్ళామండి. వెళ్ళి పండించి ఈ అమ్మాయి కూడా ముట్టుకొని ఇవ్వలేదండి శవాన్ని. ఈ అమ్మాయి శవాన్ని ముట్టుకొని ఇచ్చేవారు కదండి, తోసేసేవారండి. ఆడపడుచు కొడుకులు, ఆడపడుచు మొగుడు, ఆడపడుచులు ముట్టుకొని ఇచ్చేవారు కదండి. అలాగే ఎలాగో తీసుకెళ్ళి పండించేసి తీసుకొచ్చేసామండి. ఈ అమ్మాయిని ఈ 5 సంవత్సరాలు బట్టి రాకపోయినా కానీ ఈ ఊరు ప్రెసిడెంట్ అంటే అతను ఈ ల్యాండ్ మీద ఎక్కించిన రాత్రి తీసుకొచ్చేసారండి. ఇక్కడ మేము మా ఇంటికి వెళ్ళిపోయామండి. మళ్ళీ మన్నాడు పొద్దున్న చిన్న రోజు అని చెప్పి రెండంటే మన్నాడు పొద్దున్న వచ్చి మళ్ళీ సాయంకాలం వెళ్ళిపోయాం. ఈ అమ్మాయిని మాత్రం ఇక్కడ ఈ 10 రోజులు బట్టి ఇక్కడ ఉండొచ్చామండి. వండిస్తే పెద్ద రోజు అయిపోయిందండి. నిన్న పెద్ద రోజు అయిపోయిన వెంటనే మళ్ళీ ఇంటికి తాళాలు వేసేసి ఆడపడు కొడుకులు, ఆడపడుచు మొగుడు వీళ్ళందరూ చిత్రహింసలు పెట్టేసి బయటికి లాగేసి ఈ అమ్మాయిని మమ్మల్ని బయటికి లాగేసి తలుపులు తాళాలు వేసేసుకున్నారు. వర్షం అండి, ఎక్కడికన్నా కూర్చోటానికి కుర్చీ లేదండి, కూర్చోటానికి ప్లేస్ లేదండి. ఇంకా ఇంతలా పెట్టినప్పుడు వెళ్ళిపోదాం అమ్మా అంటే వెళ్తాకి వీల్లేదని చెప్పి ఊరు పెద్దలు ఎవరు కూడా ఇరుగు పొరుగు రాతాకి వీల్లేదంటే ఆవిడ గొడవలు మనిషి అంటే ఒక్క మనిషి వచ్చి కూర్చోండి అన్నవాళ్ళు లేరు, మంచినీళ్ళు ఇచ్చిన వాళ్ళు లేరండి మాకు. అలాగే ఏంటి తండ్రి నాయన అంటే అలా కూర్చునండి. కొంచెం కొంచెం నీళ్ళు కేసి వచ్చిన చుట్టాలందరూ వెళ్ళిపోయారండి. ఇంకా రాత్రి ఇంకా అలాగే ఇంట్లో ముగ్గురు, తల్లి, నేను, న్యాయం కావాలని ఇప్పుడు ఇప్పుడు అబ్బాయి తండ్రి తాతకు ఈ అబ్బాయికి చెందాలని చెప్పి మేము పోరాడుతున్నామండి. మాకు ఏమి రావక్కర్లేదండి. ఆ అబ్బాయికి తల్లి తాతకు ఏముంటుంది, ఇల్లైనా చేనైనా ఏముంటే ఆ అబ్బాయికి చెందాలని చెప్పి.